అండి. ఈ వీడియోలో వచ్చేకి ఒక ఇంటికి వచ్చేకి సెప్టిక్ ట్యాంకులు సెప్టిక్ ట్యాంకులు ఎక్కడ ఉండాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఇల్లు అనుకోండి, ఇది ఇది మొత్తం ఇల్లు అనుకోండి. ఇది uttaram, ఇది దక్షిణము, ఇది toorpu, ఇది పడమటండి. ఇది మొత్తం ఇది ఈశాన్యము, ఆగ్నేయము, nyruti, వాయువు. కాబట్టి ఇది మొత్తం ఇల్లు మీ ఫ్లాట్ అనుకోండి. దీని మొత్తాన్ని వచ్చేకి కొలతల ప్రకారం నేను రఫ్గా చెబుతున్నానండి, ఈ రకంగా కాదు. మీరు కొలత వేసుకొని కొలత ప్రకారం చూసుకోవాలి. నేను చెప్పిన ప్రకారం కాకుండా కొంచెం కొలతలు ఉంటాయి. ప్లస్ ఇల్లు అనేది ఎన్ని డిగ్రీలు తిరిగింది దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇల్లు అనేది ఎన్ని డిగ్రీలు పట్టింది, ఎన్ని డిగ్రీలు తిరిగింది బట్టి దాన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి కొంచెము అది గమనించండి. ఈ వీడియోలో నేను చెప్పేదంటే వాస్తు ప్రకారం సెప్టిక్ ట్యాంక్కి ఎలా నిర్మించుకోవాలి, అసలు మీ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ అనేది సరైన స్థానంలో ఉందో లేదో మీరు కూడా ఒకసారి గమనించుకోవచ్చు ఈ వీడియో చూసేసి. కాబట్టి ఇప్పుడు ఇది toorpu అండి. toorpu ని మొత్తం తొమ్మిది భాగాలు చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, మొత్తం ఈ ఇంటి కొలతని ఇక్కడి నుంచి ఇక్కడికి మొత్తం కొలిచేసి తొమ్మిది భాగాలు చేస్తే, ఈ ఇంటి తొమ్మిది భాగాలు చేస్తే ఇక్కడ ఇది ఆగ్నేయం, ఇది toorpu వాకిలి, toorpu ఎంట్రన్స్ అండి. ఇది toorpu వాకిలి అయినప్పుడు ఇది ఆగ్నేయం కదా, ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు. దీన్ని toorpu ఆగ్నేయం అంటాం మనం. toorpu ప్లస్ ఆగ్నేయం, toorpu ఆగ్నేయం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇటు toorpu భాగంలో వచ్చేస్తే. అదే ఉత్తర భాగం అనుకోండి, ఉత్తర భాగంలో వచ్చేసరికి మీరు ఉత్తర వాయువు అని ఉంటుందండి ఇక్కడ. అంటే ఒకటి రెండు మూడు ఇక్కడ నిర్మించుకోవచ్చు మీరు. ఇది ఉత్తర వాయువు ఇక్కడ నిర్మించుకోవచ్చు. ఇది ఈ ప్లేస్లో నిర్మించుకోవచ్చు మీరు సెప్టిక్ ట్యాంకు ఇక్కడ ఉండొచ్చు. ఇక వెస్ట్ పడమటకు వచ్చేసరికి ఇక్కడ పడమట వాయువు అని ఉంటుందండి. ఇక్కడ మనకి వచ్చేసరికి ఈ స్థానం నుంచి ఈ స్థానం వరకు ఉంటుంది. ఇక్కడ ఈ రెండు స్థానాల్లో కూడా నిర్మించుకోవచ్చు. కానీ కొలతలు ఉంటాయండి. కొలతల ప్రకారం కొంచెం చూసుకొని స్థలాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని నిర్మించుకోవచ్చు. ఇక్కడ నిర్మించుకోవచ్చు. ఇది ఉత్తర వాయుము, ఇది ఉత్తర వాయుము ఇక్కడ నిర్మించుకోవచ్చు. ఇది పడమట వాయువు, ఇది పడమట ప్లస్ వాయుము, ఇది పడమట వాయుము ఇక్కడ నిర్మించుకోవచ్చు. ఇంకా ఇక దక్షిణానికి వచ్చేసరికి ఇక్కడ వాస్తవంగా అయితే దక్షిణం కూడా ఇక్కడ నిర్మించుకోవచ్చు అంటారు. కానీ కానీ ఇక్కడ మంచి ఫలితాలు రావటం లేదు. కాబట్టి ఇక్కడ నిర్మించుకోకుండా ఉండటమే మంచిది. ఈ ప్లేస్ని వదిలివేయండి, ఇది ఈ మంచి ప్లేస్ కాదు. కానీ కొన్ని ఇళ్లల్లో, కొన్ని గ్రామాల్లో ఇక్కడ కూడా నిర్మిస్తున్నారు. ఇది మంచి ప్లేస్ కాదు. మీరు ఇక్కడ వచ్చినా సరే ఇక్కడ దీన్నే బేస్ చేసుకొని నిర్మించుకోండి. ఇక్కడ నిర్మించుకోవచ్చు, ఇక్కడ నిర్మించుకోవచ్చు. ఏ ఇంటికైనా సరే వీలైనంత వరకు సెప్టిక్ ట్యాంకులు కానీ బావిలు కానీ సరే ఈ స్థానాల్లోనే నిర్మించుకుంటే చాలా చాలా బాగుంటుంది. అంతేగాని ఎక్కడ పెడితే అక్కడ నిర్మించుకొని మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతూ, ఆరోగ్య ఇబ్బందులు పడుతూ, అదేవిధంగా వ్యాపారాలు కోల్పోయి, పిల్లలకు ఉద్యోగాలు లేకపోయి, అదే తగ్గని అంటే మెడిసిన్ వాడినా కానీ తగ్గని జబ్బులతో తెచ్చుకొని ఇవన్నీ తెచ్చుకోకుండా మీరు కనుక ఒకసారి ఈ వీడియో చూసేసి మీ ఇంట్లో సెప్టిక్ ట్యాంకులు అనేవి ఏ ఏ ప్లేస్లో ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఇది ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు. అంతేగాని కతిమా ప్లేస్లు అనేది ఉండకూడదు. ఓకే, thank you అండి.